హాయ్ హలో అందరికీ, నేను మీ సంగుబాయ్. ఈరోజు అయితే మనము day one Agniveer rally November ten హనుమకొండలో అయితే జరుగుతుంది. ఆల్రెడీ అయిపోయింది మనకైతే. కొద్దిగా లేట్ అవ్వడం వల్ల మనకు మీకు అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నా. వీడియోలో అయితే ఫుల్ క్లారిటీ అయితే కనబడుతుంది మీకు. జిగ్జాగ్ అయితే నడుస్తుంది. ఇప్పుడు దూరం నుంచి తీస్తున్నాం కాబట్టి మనకు వీడియో ఫుల్ క్లారిటీ అయితే ఉండదు, జస్ట్ ఇమాజినేషన్. ఇప్పుడు జిగ్జాగ్ నడుస్తుంది. పిల్లలైతే ఆల్మోస్ట్ ఒక్కొక్క బ్యాచ్లో పది నుంచి పదిహేను మెంబర్స్కి అయితే తీసుకుంటున్నారు, టెన్ టు ఫిఫ్టీన్. ఓకేనా? మీరు ఇన్ టైంలో కొట్టడానికి ట్రై చేయండి. మన ఇన్ టైంలో ఉంటే ఆటోమేటిక్గా అందరిని తీసుకుంటారు. ఎంతమంది అయితే ఇన్ టైంలో కొడతారో అంతమందికి అయితే తీసుకుంటారు. ఫైవ్ థర్టీలోపు కొడితే ఏ బోర్డు. ఎవరికైనా ఏదైనా ఇంజురీ ఉంటే కొద్దిగా జాగ్రత్తగా అయితే రన్నింగ్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటున్నారుగా. మన ఒక్క బ్యాచ్లో అయితే హండ్రెడ్ మెంబర్కి అయితే పం పంపిస్తున్నారు. ఆ హండ్రెడ్ మెంబర్లో టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే రేపైతే డే టూగా ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను నైట్ నుంచి అయితే గ్యాదర్ చేస్తూ ఉంటా. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా లేట్ అవ్వడం వల్ల నేను ఫుల్ వీడియో మీకు ఇవ్వలేకపోతున్నా. లేట్ అయింది, మళ్ళీ వీడియో కూడా తీయలేకపోయినా లేట్ అవ్వడం వల్ల. దాని గురించి ఏం టెన్షన్ తీసుకోకండి. నెక్స్ట్ డే అయితే ఫుల్ వీడియో అయితే తీస్తా. ఇప్పుడు మనకు కావాల్సిందంటే డాక్యుమెంట్స్ అన్నీ అయితే క్లియర్ ఉండండి. డాక్యుమెంట్స్ క్లియర్ ఉంటే మీకు ఆటోమేటిక్ లోపల అయితే ఎంట్రీ ఇస్తారు. డాక్యుమెంట్స్ లేకపోతే రిటర్న్ పంపిస్తారు. ఇక్కడ మన ఒక అబ్బాయి అయితే ఇంజూర్ అయిందిగా, అతనికి నీ పెయిన్ ఏమో సంథింగ్ ఉంది, అతనికి తీసుకొస్తున్నారు మన వాళ్ళు. చూడొచ్చు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇట్లా ఏదైనా ఇంజూరీ ఉంటే కొద్దిగా జాగ్రత్త ఉండండి మీరు. మనకి రైట్ లెగ్ కొద్దిగా ఏదో ఫ్రాక్చర్ అయినట్టుంది, నీ క్యాప్ వేసుకొని ఉన్నాడు. మీరైతే మీకు ఏదైనా ఇంజూరీ ఉంటే కింద పడకుండా చూసుకోండి. ఒకసారి మీరు కింద పడ్డారనుకో తొక్కులు పడతారు, అందరూ తొక్కుతారు మీకు. కాబట్టి ఎవరు మీకోసం ఆగరు, మీకోసం మీరే పోరాడాలి ఎప్పుడైనా. మన కోసం ఎవడు అరే నాకు కింద పడితే వాడు లేపుతాడు వీడు లేపుతాడు అని కాదు, ఎవడు లేపడు. వాని కోసం వాళ్ళ గో గోల్ కోసం వాడే పరిగెడతాడు, ఆగడు నీకోసం. అందుకే కింద పడకుండా ఉరకడానికి ట్రై చేయండి. అందరికీ ఆల్ the best. మంచి ప్రాక్టీస్ అయితే చేయండి. చూడండి మనోడు ఇప్పుడైతే జిగ్జాగ్ చేస్తున్నారు, చూడొచ్చు అక్కడ. కొద్దిగా లాంగ్ వీడియో కాబట్టి కొద్దిగా జూమ్ చేసి అయితే తీస్తున్నా, అంత క్లారిటీగా కనబడుతుంది. ఏ జిగ్జాగ్ అంతా ఈజీ ఉంటుంది. మీరు running easy, zigzag easy, pullups ten అంత సింపుల్ తమ్ముడు, ఏం టెన్షన్ తీసుకోకండి. ఎంత సింపుల్గా అయితే మీరు రీచ్ అవుతారో మీకు అర్థమే కాదు మీ రన్నింగ్ అయితే. కాకపోతే మనమైతే రన్నింగ్ చేయడానికి ట్రై చేయాలి. మిడిల్లో ఆపడానికి అయితే ఎవడు ట్రై చేయకండి. మిడిల్లో ఆపేస్తా అనే డౌట్ వచ్చిందనుకో మీరు ఆ గేట్ నుంచి రిటర్న్ వెళ్ళిపోండి, మళ్ళీ నెక్స్ట్ కోసం ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ ర్యాలీ ఉంటుందిగా, దానికోసం రన్నింగ్ ప్రిపేర్ అవ్వండి. లోపల వెళ్ళి అయితే టైం వేస్ట్ చేసుకోకండి అనవసరంగా, అది నేను ముందే చెప్తున్నా. లోపల వెళ్ళావా ఫినిషింగ్ చేయాలి అంతే. మొత్తం ఫోర్ రౌండ్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఫోర్ రౌండ్స్ కంప్లీట్ చేయకపోతే నువ్వు లోపలికే వెళ్ళకు.
ఇది మైండ్లో పెట్టుకో. లేదా నువ్వు లోపలికి వెళ్ళినాక ఆగాలనిపించింది అనుకో, ఇన్నాళ్ళు ఎంత కష్టపడ్డావో, దేనికోసం అయితే కష్టపడ్డావో అదైతే గుర్తుంచుకో. ఈ మొత్తం త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కష్టపడ్డావుగా రన్నింగ్ గ్రౌండ్లో ఒంటరిగా, అందరి కోసం కాకుండా నీ గోల్ కోసం అయితే ప్రయత్నం చేసావుగా, అది మనం గుర్తుంచుకొని రన్నింగ్ చేయాలి. మన పేరెంట్స్ కోసమైనా నువ్వైతే ఫోర్ రౌండ్స్ కంప్లీట్ చేయాలి. ఫోర్ రౌండ్స్ కంప్లీట్ చేసినావు అనుకో, ఆటోమేటిక్ నువ్వు సెలెక్షన్ అవుతావు. ఏ బోర్డులో లేదా బీ బోర్డులో సంథింగ్ ఏదో ఒకటి అయితే సెలెక్షన్ అవుతావు. మిడిల్లో ఆపేసినావు అనుకో, లైఫ్ లాంగ్ బాధపడాల్సి ఉంటుంది. అరే అప్పుడు రన్నింగ్ చేస్తే బాగుండే, నేను ఎందుకు ఆపాను అనే థాట్ రాకుండా నువ్వు కంప్లీట్ చేసినాక ఫెయిల్ అయినా కూడా ఏం కాదు. ఎందుకంటే అరే నేను ప్రయత్నించిన అయినా ఫెయిల్ అయినా అనే థాట్ ఉంటుంది నీకు. నువ్వు ప్రయత్నించకుండానే నువ్వు మిడిల్లో డ్రాప్ అయినావు అనుకో, లైఫ్ లాంగ్ బాధపడాల్సింది వస్తుంది. ఓకేనా? అందుకే లోపల వెళ్ళి ఫినిష్ అయితే చేయండి. ఫోర్ హండ్రెడ్ మీటర్ ఈజీ మనకు. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ ఏంటంటే four hundred meter four rounds అంతే సింపుల్గా. ఫస్ట్ ఎయిటీ సెకండ్స్లో వెళ్ళాము, next automatic seventy six seventy five అట్లా తగ్గించుకుంటూ వచ్చినావు అనుకో, నువ్వు ఈజీగా ఫైవ్ ఫిఫ్టీన్ సెకండ్స్ లోపే వస్తావు. లేదు అంత కూడా చేత కాదన్న నాకంటే ఫస్టే నైంటీ సెకండ్స్ అంటే వన్ మినిట్ థర్టీ సెకండ్స్ అట్లా వన్ ల్యాబ్. తర్వాత వన్ మినిట్ ఎయిటీ ఫైవ్ అంటే one minute twenty five seconds అట్లా తగ్గించుకుంటారండి. అలా వచ్చినా కూడా బీ బోర్డులో పడతారు మీరు ఈజీగా. మీరు ఎంత ప్లానింగ్ చేసుకుంటారో, ఎలా ప్లానింగ్ చేసుకుంటారో దానికి తగ్గట్టు మనకు బోర్డు అయితే ఉంటుంది. మనకు ఏ బోర్డా బీ బోర్డా అనేది మనకు ఫోర్ బోర్డ్స్ ఉన్నాయి కదా ఈసారి, A board, B board, C board, D board అని. అలా కాకుండా మనం ఏ బోర్డులో ప్లానింగ్ చేసుకోండి అందరూ. మీరు క్యాల్కులేషన్ ఉండాలి ఎప్పుడైనా, నువ్వు ఎంత స్పీడ్లో ఉరుకుతున్నావు. ఎందుకంటే నువ్వు ఆటోమేటిక్గా ఫస్ట్ రౌండ్ అయితే నీకు తెలియదు, వాళ్ళతోటి ఉరికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతావు. అక్కడే చాలామంది మిస్టేక్ చేస్తారు, స్పీడ్ ఉరకడం, ఫస్ట్ ఫస్ట్ ల్యాబ్ స్పీడ్ ఉరకడం, సెకండ్ ల్యాబ్లో డౌన్ అవ్వడం అసుంటే జరుగుతూ ఉంటాయి. అందుకే మనం ఫస్ట్ అయితే ప్లానింగ్ తోటి కొద్దిగా బాడీ హీట్ అయ్యేటట్టు ఉరకాలి. కొద్దిగా స్పీడే ఉండాలి కానీ మరీ స్పీడ్ కాకుండా బాడీ హీట్ అయ్యేటట్టు ఉరుకుంటా మళ్ళీ ఫస్ట్ ల్యాబ్ కంప్లీట్ చేసిన తర్వాత సెకండ్ ల్యాబ్, థర్డ్ ల్యాబ్ ఇవి రెండే ఉరకాలి. ఫోర్త్ ల్యాబ్ ఆటోమేటిక్ ఫినిషింగ్ ఉంటుంది, స్పీడ్ నేర్చుకో. దానికోసం మనం ఎప్పుడైనా ఫస్ట్ ల్యాబ్ ఫేసింగ్ తెలివితోటి ఉరకాలి ఎప్పుడైనా. వితౌట్ నాలెడ్జ్ రన్నింగ్ ఫినిష్ చేయలేము మనం ఎప్పుడైనా. వితౌట్ మనకు నాలెడ్జ్ లేకపోతే స్పీడ్ ఉరుకుతాం, ఫస్ట్ రౌండ్లో ఆగిపోతాం, ఇక నువ్వు అక్కడికే ఎండ్ అయిపోతావు. ఓకేనా? ఇప్పుడైతే మన వాళ్ళు డిచ్ రన్ చేస్తున్నారు, ఇప్పుడు జంప్ చేస్తున్నారుగా, నైన్ ఫీట్ డిచ్ చూడొచ్చు, అయిపోయింది ఆల్రెడీ వాళ్ళు కూడా. కాకపోతే క్లారిటీ నేను రన్నింగ్ వీడియో అయితే తీయలేకపోయినా ఏమనుకోకండి, లేట్ అయిపోయింది కాబట్టి ఈరోజు నార్మల్గా అయితే చూపెడుతున్నా మీకు ఏదైతే జరుగుతుంది అన్నది.
అందరూ మంచిగా రన్నింగ్ చేయండి, సక్సెస్ అవ్వండి. మీ నేము మీ పేరెంట్స్ నేమ్ని నిలబెట్టాలి. ఎందుకంటే మీరు సక్సెస్ అయితేనే మీ పేరెంట్స్కి వాల్యూ ఉంటుంది బయట. నువ్వు ఒకవేళ నువ్వు సక్సెస్ కాకుండా చిల్లర చిల్లర ఏదో పనులు చేసినావు అనుకో, మీ పేరెంట్స్కి కొద్దిగా చాలా రిస్క్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మినిమం మన parents minimum thirty six to forty year age old ఉంటారు అందరూ పేరెంట్స్. ఇప్పుడు ఆ వయసులో కూడా మీకోసం కష్టపడుతున్నారు. మీరు యంగ్ ఉండి కూడా కష్టపడకపోతే ఇక మనం వేస్టే. అందుకే కష్టపడండి, సక్సెస్ అవ్వండి, మీ పేరెంట్స్కి మంచిగా చూసుకోండి, వాళ్ళతో పాటు మీరు మంచిగా హ్యాపీగా ఉండండి. మీరు మీ పేరెంట్స్కి దూరం ఉన్నా పర్వాలే, కాకపోతే వాళ్ళకి ఎక్కడున్నా మీరు మంచిగా చూసుకోవాలి. అది మనకు అందరు ఓకేనా? చూడొచ్చు, ఆల్రెడీ రన్నింగ్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం క్లియర్ గ్రౌండ్ ఎల్లల్లో కనబడుతుందిగా మెల్లగా. అందరూ అక్కడ పీపుల్స్ కూర్చున్నారు, మన అభ్యర్థులు, ఆర్మీ అభ్యర్థులు. ఇదైతే నేను సీక్రెట్గా తీస్తున్నా అంత. నన్ను చూశారనుకో ఈరోజు ఇక దెబ్బలే. మీకోసం రిస్క్ తీసుకొని అయితే నేను వీడియో తీస్తున్నా. చూడండి, అంత క్లియర్గా నిశ్శబ్దంగా అయిపోయింది. ఆర్మీ ర్యాలీ టైంకి అయితే నేను నైట్ అయితే వస్తాను. ఇప్పటి నుంచి నైట్ వీడియో అయితే తీస్తాను మీకోసం, రన్నింగ్ ఎలా ఉంది ఏందనేది. మీరు కూడా రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి ఇప్పుడు ఎవరైతే ప్రాక్టీస్ చేయని వాళ్ళు. ఓకేనా? జై హింద్ మరి.